హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ నగరం ఏ విధంగా అతలాకుతలమైందో మనం చూసాం. అక్కడ వరదల వలన నష్టపోయిన ప్రజలను ఆదుకోవడానికి స్వతహాగా స్వచ్ఛంద సంస్థలు, రకరకాలైనటువంటి పారిశ్రామిక రంగాలకు చెందినవారు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవారు కావచ్చు, ఒక నెల జీతం ఇస్తూనే ఉన్నారు. ఇది అందరం మనం మెచ్చుకోదగిన విషయమే, అందరినీ అభినందించవలసిందే. అయితే ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం వారు మాత్రం విజయవాడ వరద బాధితులకు సహాయం చేయడం కోసం ఖజానా లేదు, విరాళాలు ఇవ్వండి అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చి వచ్చారు. రోజు ప్రెస్ మీట్లు పెడుతూ ఈ మాట చెప్తూనే ఉన్నారు. సరే, ఎందుకంటే మన కొత్త రాజధాని లేని రాష్ట్రం మంది, ప్లస్ నష్టాల్లో ఉన్న రాష్ట్రం అనుకుందాం, డబ్బులు లేవని అనుకుందాం, విరాళాలు అడిగినాడు అనుకుందాం. విరాళాలు అడగడంలో తప్పు లేదు. పారిశ్రామిక రంగానికి చెందిన వారు కావచ్చు, రకరకాల అన్ని సినిమా రంగానికి సంబంధించిన వారు కావచ్చు, ఇంకా బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించిన వారు కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరికి తోచినంత వారు విరాళాలు ఇస్తూ ఉన్నారు. అది మంచిదే. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయన బాధ్యతగా ఉండాలి, రాష్ట్రం నష్టాల్లో ఉందని చెప్పుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు pavan కళ్యాణ్ కార్యాలయానికి పారిశుద్ధ్య ఖర్చుల కోసం 83 లక్షలు రిలీజ్ చేస్తూ 9 నెలలకు గాను జీవో ఇచ్చారు. ఇవి వృధా ఖర్చులు కావా? రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, అర్థం చేసుకోండి ప్రజలు, నాకు ఖజానా చూస్తే భయం వేస్తుంది, అందరూ బాధ్యతగా ఉండాలి అని చెప్పుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారిని, లేకపోతే డిప్యూటీ సీఎం pavan కళ్యాణ్ గారి ఒక రూపాయ నేను అసలు జీతమే తీసుకోకుండా పనిచేస్తాను, వృధా ఖర్చులు పెట్టను అని చెప్పినటువంటి pavan కళ్యాణ్ గారు 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద చిందులేసి వృధా ఖర్చులు పెడుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారి మీద చిందులేసిన pavan కళ్యాణ్ గారు మరి ఇప్పుడు పారిశుద్ధ్య ఖర్చుల కోసం 9 నెలలకు 83 లక్షలు రిలీజ్ చేయటం ఈ వృధా ఖర్చులు కాదా? మరి మన ముఖ్యమంత్రి గారు చెప్పాలి, ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాలి. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ సచివాలయంలో కార్యాలయం ఉంది, ఇంకొక చోటు ఉంది. అసలు ఉప ముఖ్యమంత్రి అంటే ఒక హోదా అంతే. సచివాలయంలో ముఖ్యమంత్రి గారికే కార్యాలయం ఉంటుంది. అలా కాకుండా ఉప ముఖ్యమంత్రి గారు కూడా చేశారు. సరే, దాన్ని మనం ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు, మంచిదే. ఇలాంటివన్నీ వృధా ఖర్చులు పెట్టుకుంటూ పోతూ ఉన్న ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ మరి వరద బాధితులకు డబ్బులు ఇవ్వాలంటేనేమో నా దగ్గర డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అంటున్నారు. మరి అలాగే ఇంకొక విషయం, చింతకాయల ayyanapatrudu గారు మన శాసనసభ స్పీకర్, అలాగే మంత్రి faruk గారు, వీరిద్దరికీ కిచెన్ సామాన్లు కొనుక్కోవడం కోసం 1,50,000 1,50,000 రిలీజ్ చేస్తున్నట్టుగా శాసనసభ స్పీకర్కి సంబంధించిన ఆ వ్యవహారాల ఆ శాఖ వారు రిలీజ్ చేస్తున్నట్టుగా జీవో ఇచ్చారు.
ఇదేంటిది? ఒకసారి ఈ వార్త చూడగానే అయ్యో విజయవాడలో చింతకాయల ayyanapatrudu గారికి కూడా వరద వల్ల నష్టం వచ్చిందేమో, మంత్రి faruk గారు కూడా నష్టపోయారేమో, అందుకని వీరు ప్రభుత్వం జీవో చేసి అమ్మడే డబ్బులు రిలీజ్ చేసినట్టుందిగా అనిపించింది ఒక్కసారిగా ఈ వార్త చూడగానే. కాదు కాదు, వారు మామూలుగానే ఇంటి సామాన్లు కొనుక్కోవడం కోసం 1,50,000 అయినా 1,50,000 అయినా ఇస్తున్నట్టుగా జీవో ఇచ్చారు. మరి ఇలాంటివన్నీ వృధా ఖర్చులు చేస్తున్నటువంటి ప్రభుత్వము విజయవాడలో ఒక పూట అన్నం కోసం అన్నమో రామచంద్ర అని ఏడ్చేటువంటి ఆ ప్రజలకు మాత్రం ఒక ముద్ద అన్నం పెట్టడానికి వీరికి చేతులు రాలేదంటే ఇంకా ఏమనాలా? ఆకలి కేకలతో వారం రోజులు గడిచినా మొత్తుకున్నటువంటి విజయవాడ నగర ప్రజలను బుడమేరు వరద పొంగు వల్ల నష్టపోయిన ప్రజలకు సహాయం చేయడానికి మాత్రం చేతులు రాలేదు. కానీ వీరు ఇవన్నీ వృధా ఖర్చులు కాదు, పేదవాడికి సహాయం చేయడం మాత్రం వృధా ఖర్చులంట. చూడాలి మరి, ఇటువంటి మాటలు చెప్పేవాళ్ళు మాటలకే పరిమితమయ్యారు కానీ ఆచరణలోకి వచ్చే మాత్రం అది ఆచరణలో సాధ్యం కాకుండా చేస్తూనే ఉన్నారు. చూడాలి మరి ఇవే వృధా ఖర్చులు అయితే రాబోయే కాలంలో ఇంకెలాంటి ఎన్నెన్ని వృధా ఖర్చులు పెడతారో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.